ఓం శ్రీ గురుభ్యో నమః. నేను మీ సూర్యకుమారినండి. teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం అండి. అయితేనండి, మాఘపురాణం అనేటువంటిది చదవటం అనేటువంటిది జరుగుతోంది కదండి. ఆ మాఘపురాణానికి 11వ రోజైనటువంటి 11వ అధ్యాయం అనేటువంటిది చదువుతున్నానండి. కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇక ఆలస్యం ఎందుకండి, మాఘపురాణంలోకి వెళ్ళిపోదాం. మరి 11వ అధ్యాయం ఏమిటంటే అండి, భీముని ఏకాదశి వ్రతము. భీముని యొక్క ఏకాదశి వ్రతం అనేటువంటిది మనం ఈ యొక్క మాఘపురాణంలో తెలుసుకోబోతున్నామండి. సంవత్సరంలో వచ్చు 12 మాసములలోను మాఘ మాసము అతి ప్రశస్తమైనది. అతి అంటే ఎక్కువైనటువంటిది, ప్రశస్తమైనటువంటిది, చాలా గొప్పదైనటువంటిది, విశేషమైనటువంటిది అని చెప్పుకుంటాను. అటువంటి మాఘమాసంలో నదిలో కానీ, నది లేని చోట తటాకమందు కానీ, తటాకము కూడా అందుబాటులో లేని ఎడల నూతి వద్ద గాని స్నానం చేసినచో పాపములన్నీ హరించిపోను, పాపాలన్నీ కూడా పోతాయండి. పూర్వం అనంతుడను విప్ర పుంగవుడు యమునా నదీ తీరమందున్న అగ్రహారంలో నివసించుచుండెను. పూర్వకాలంలో రాజులు బ్రాహ్మణులకి అగ్రహారాలు అనేటువంటిది రాసి ఇవ్వటం అనేటువంటిది జరిగేదండి. మీరు కొన్ని బుచ్చం అగ్రహారం, భూపాయి అగ్రహారం అలా పేర్లతోటి, విశ్వేశ్వరుని అగ్రహారం, ఇలాగా పేరమ్మ అగ్రహారం అంటే పేరమ్మ అనే దానితోటి అగ్రహారం అన్నమాట. ఇలా అగ్రహారాలు ఇవ్వటాలు అనేది జరిగింది. అలాగే ఇతను కూడా ఒక అగ్రహారంలో నివసించుచున్నాడు. అతని పూర్వీకులందరూ గొప్ప జ్ఞానవంతులు, అంటే వేద పండితులు, జ్ఞానానికి కలిగినటువంటి వాళ్ళు, తపస్సాలురు, వాళ్ళ తపస్సు కలిగినటువంటి వాళ్ళు, దాన ధర్మములు చేసి కీర్తి పొందిన వారై ఉన్నారు. దానాలు ధర్మాలు చేస్తూ కీర్తిని పొందినటువంటి వారై ఉన్నారు. అతడు చిన్నతనము నుండి గడుసరి పెంకివాడు, గడుసరి పెంకివాడు అనమాట. అతడు తల్లిదండ్రులు భయభక్తుల వలన, అతని యొక్క తల్లిదండ్రుల యొక్క భయభక్తుల వలన కొంతవరకు విద్యను నేర్చుకోవటం జరిగిందనమాట. కొంతవరకే నేర్చుకున్నాడు, పూర్తి విద్యను నేర్చుకోలేదు. దుష్ట సహవాసమును చేసి, అంటే దుష్టులతోటి స్నేహాన్ని చేసి అనేక దుర్గుణములు కలవాడైను. ఒకటి కాదండి, రెండు కాదు, చాలా దుర్గుణాలు కలిగినవాడు. దుర్గుణములు అనగా చెడ్డ గుణములు కలవాడు. మద్య మాంసములు సేవించి కన్న బిడ్డలను కూడా అమ్ముకొనుచుండెను. మద్యము మాంసాన్ని సేవిస్తూ కన్న బిడ్డలను కూడా అమ్ముకోవటం అనేది జరిగిందనమాట. అలా సంపాదించి ధనవంతుడయ్యను. ఆ విధంగా ధనవంతుడి కింద అయ్యాడు. కొంతకాలానికి వృద్ధుడయ్యను. ఎప్పుడైనా సరే అండి, కాలం అనేటువంటిది తిరిగి రాదు, వయసు అనేటువంటిది వెళ్ళిపోతుంటే తిరిగి రాదండి. అలాగే యమునా నది కూడా వెనక్కి అనేటువంటిది రాదనమాట అండి, ముందుకే ప్రవహిస్తూ ఉంటుంది. ఈ విధంగా కొంతకాలానికి వృద్ధుడు అవ్వటం జరిగింది. తనకున్న ధనమును తాను తినడు, ఇతరులకు పెట్టాడు. తాను పోలే అనుభవిస్తున్నాడంటే అది కూడా అనుభవించటం అనేటువంటిది లేదనమాట అండి. ఒకనాటి రాత్రి పరుండుబోవునప్పుడు ఇట్లు ఆలోచించెను. ఈ విధంగా ఆలోచిస్తున్నట్టండి. అయ్యా, నేనెంతటి పాపాత్ముడినైతిని, ధనము శరీర బలము ఉన్నదను మనోగర్వంతో జీవితాంతము ముక్తినిచ్చే పుణ్యకార్యమొక్కటియు చేయలేకపోయినాను గదా అని పశ్చాత్తాపము నొందుతూ నిద్రపోయెను. ఈ విధంగా పశ్చాత్తాపం చెందుతూ నిద్రపోవడం అనేది జరిగిందనమాట అండి. అయితే అన్ని రోజులు ఒకే విధముగా ఉండవు కదా, ఎప్పుడూ కాలం ఒకే విధంగా ఉండదండి, మారుతూ ఉంటుంది. ఓళ్ళ బళ్ళు, బళ్ళు ఓళ్ళు అంటూ ఉంటారు కదండి, ఆ విధంగా అన్నమాట అండి. ఆ రాత్రి కొందరు చోరులు, చోరులు అంటే దొంగలు, అనంతుని ఇంటిలో ప్రవేశించి ధనము బంగారము ఎత్తుకుని పోయిరి. వాళ్ళ ఇంట్లో ఉండేటువంటి ఏ వస్తువులు ఉన్నాయో వాటినన్నిటినీ కూడా తీసుకుపోవటం అనేది జరిగింది. అనంతుడు నిద్ర నుండి లేచి చూడగా అతని సంపదంతా అపహరించబడినది, అంటే దొంగిలించబడినది. అన్యాయముగా అర్జించిన ధనము అన్యాక్రాంతము అయ్యనని రోదన చేసినాడు. రోదన అంటే దుఃఖించుట, ఏడ్చుట. ఆ సమయమున పెద్దల నీతులు జ్ఞప్తికి వచ్చినవి. పెద్దవాళ్ళు చెప్పేటువంటి నీతి వాక్యాలు, నీతి బోధలు గుర్తుకు వచ్చినవి. జ్ఞప్తికి అంటే గుర్తుకు రావటం. తాను చేసిన పాపములకు ప్రాయశ్చిత్తము కోరసాగాను. అంటే నేను ఎన్నో పాపాలు చేశాను, దానికి ప్రాయశ్చిత్తము అంటే మనసునందు పదే పదే బాధపడుతూ ఏదైనా తరుణోపాయంతో ముక్తిని పొందాలనుకోవచ్చండి, లేకపోతే చేసిన పాపాలను కడుక్కోవాలనుకోవచ్చండి. ఆ విధంగా అతను ఏంటి ప్రాయశ్చిత్తాన్ని కోరుకోవడం సాగింది. ఆ సమయముననే మాఘమాసము నడుచుచున్నందున, ఆయన అలా అనుకున్న సమయంలో మాఘమాసం అనేది వచ్చి ఆ మాఘమాసం అనేది రోజులు వెళ్తున్నాయన్నమాట అండి. యమునా నదికి వెళ్ళి స్నానమాడాను. యమున అనేటువంటి నదికి వెళ్ళి స్నానమాడాను అంటే స్నానం చేశాడు. అందువలన అతనికి మాఘమాస నదీ స్నాన ఫలము దక్కెను.
మాసము యందు నదీ స్నానం చేసినటువంటి ఫలము అంటే ఫలితాన్ని దక్కడం అనేది జరిగింది. నదిలో మునిగి తడి బట్టలతో ఒడ్డునకు వచ్చెను. చలికి గడగడా వణికి బిర్ర బిగిసిపోవచ్చు నారాయణ అని ప్రాణములు విడిచినాడు. అందుకోసమేనండి మన వారు నారాయణ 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 అని అంటూ ఉంటూ ఉంటారండి. అలాగే ఊపిరి వెళ్ళిపోతోందని కానీ నారాయణ నారాయణ శబ్దంతో తులసి తీర్థాన్ని నోట్లో పోస్తారండి. ఈ విధంగా నారాయణ అనుకుంటూ ప్రాణాలు విడవటం జరిగింది. ఆ ఒక్క దినమైనను నదిలో స్నానము చేయటం వలన అతడు చేసిన పాపములన్నీ నశించిపోయి వైకుంఠవాసుడయ్యను. ఈ విధంగా వైకుంఠానికి వెళ్ళారు అని వశిష్ఠుడు తెలియజేశాను. ఎవరికండి? దిలీప్ మహారాజుకి తెలియజేయటం జరిగింది. పాండవులలో ద్వితీయుడు భీముడు. ద్వితీయుడు అంటే రెండో వాడు భీముడు. అతడు మహాబలుడు, భోజన ప్రియుడు, ఆకలికి ఏమాత్రము ఆగలేనివాడు, బండెడన్నము అయినను చాలదు. అటువంటి భీమునకు ఏకాదశి వ్రతము చేయవలయునని కుతూహలము పుట్టినది. అంటే నేను కూడా ఏకాదశి వ్రతము చెయ్యాలి అనేటువంటి ఒక ఆలోచన రావటం జరిగిందనమాట అండి. కానీ ఒక విషయంలో బెంగతో ఉండెను. ఒక విషయం అంటే ఆకలికి తట్టుకోలేనే, నేనే విధంగా ఏకాదశి వ్రతము చేయగలను అని చెప్పి అనుకుంటున్నాడు అనమాట అండి. బెంగతో ఉండెను. అదేమందువా, ఏకాదశి నాడు భోజనము చేయకూడదు కదా, భోజనము చేసినచో ఫలము దక్కదు కదా అని విచారించి తన పురోహితుని కడకు పోయి, ఓయి పురోహితుడా, అన్ని దినముల కంటే ఏకాదశి పరమ పుణ్య దినమని అనిదరు కదా, దాని విశిష్టత ఏమి అని భీముడు అడిగాను. ముందర అసలు ఏకాదశి యొక్క గొప్పతనము, విశిష్టత అంటే ఏమిటి, గొప్పతనాన్ని ఏమిటని భీముడు అడగటం జరిగింది. అందుకు పాండవ పురోహితుడు దౌమ్యుడు, అవును భీమసేన, ఆ రోజు అన్ని దినముల కంటేను ప్రశస్తమైనది. ఈ నెలల్లో ఉండేటువంటి అన్ని రోజుల్లో కంటే కూడా ఏకాదశి అనేటువంటిది చాలా గొప్పది. శ్రీ మహావిష్ణువునకు ప్రీతికరమైనది, శ్రీ మహావిష్ణువుకు ఇష్టమైనది. ప్రీతి అంటే ఇష్టము కనుక అన్ని జాతుల వారును ఏకాదశి వ్రతము చేయవచ్చును. ఈ జాతి ఆ జాతి అనేటువంటిది లేకుండా అన్ని జాతుల వారు ఏకాదశి ఉపవాసం అది చేయవచ్చును. సరే, నేను అటులనే చేయుదును, నేను అటులనే చేస్తాను. కానీ విప్రోత్తమ, నేను భోజన ప్రియుడు నన్న సంగతి జగత్తు ఎరిగినటువంటి సత్యము కదా. ఒక గడి ఆలస్యమైనను నేను ఆకలికి తాళలేకపోతాను, అంటే ఆకలితోటి ఉండలేను. కనుక ఏకాదశి నాడు ఉపవాసం ఉండుట ఎటులా అని విచారించుచున్నాను. ఏ విధంగా ఉపవాసం చేయాలని ఆలోచించుచున్నాను. విచారించుట అంటే ఇక్కడ ఆలోచన చేయుట అని చెప్పుకోవచ్చండి. ఉపవాసమున్న దినముననే ఆకలి ఎక్కువగా ఉండును. ఒట్టప్పటికంటే కూడా ఉపవాసం ఉన్న రోజునే ఇది తింటే బాగుండును, అది తింటే బాగుండును, ఆకలి ఎక్కువగా ఉండటం అనేటువంటిది సహజంగా ఉంటుంది. దానిని నియంత్రించుకోవాలి అనేటువంటిది మనం గ్రహించాలన్నమాట అండి. కాబట్టి కావున ఆకలి దాహము తీరులాగున ఏకాదశి వ్రత ఫలము దక్కులాగున, అంటే ఏకాదశి అనేటువంటి వ్రతము మనకు దక్కేలాగా నాకు సలహా ఇయ్యుము అని భీముడు పలికెను. అటువంటి సలహా ఇయ్యమని భీముడు పలికాడు. భీమసేనుని పలుకులకు ధౌమ్యుడు చిరునవ్వు నవ్వి, రాజా, ఏకాదశి వ్రతమునకు దీక్ష అవసరము. దీక్ష అనేటువంటిది అవసరము. దీక్షతోనే కార్యము చేసినను కష్టము అనిపించదు. మనస్సంకల్పంతో పట్టుదలతో చేస్తే కష్టం అనేటువంటిది అనిపించదు. కాన నీవు దీక్ష పూనినచో ఆకలి కలుగదు. నేను ఈరోజు ఏకాదశి ఉపవాసం ఉంటాను అనేటువంటి మనసంకల్పం చేసి దాని యందే దృష్టి కనుక ఉంటే నీకు ఆకలి అనేటువంటిది ఉండదు. రాబో ఏకాదశి అనగా మాఘశుద్ధ ఏకాదశి మహాశ్రేష్టమైనది, చాలా శ్రేష్టము, గొప్పదైనది. దానిని మించిన పర్వదినము మరొకటి లేదు, దానికి మించింది మరొకటి లేదు. ఒక్కొక్క సమయంలో మాఘ ఏకాదశి రోజు పుష్యమి నక్షత్రముతో కూడినదై ఉండును. అంటే ఏకాదశి తిదండి, పుష్యమి అనేటువంటి నక్షత్రం, ఈ రెండూ కనుక కలిసి వస్తేటండి ఇంకా దానికి చెప్పనలవి కానిది అని చెప్తున్నాడు అనమాట అండి. ఇంకా అటువంటి ఏకాదశి సమానమగునది మరొకటి లేదు. సంవత్సరమందు వచ్చు 24 ఏకాదశులలో మాఘశుద్ధ ఏకాదశి మహాపర్వదినముగాను ఆ దినము ఏకాదశి వ్రతము చేసిన గొప్ప ఫలితము కలుగును. ఇందు ఏమాత్రమును సంశయము లేదు. కావున ఓ భీమసేన, నీవు తప్పక మాఘశుద్ధ ఏకాదశి వ్రతము ఆచరింపుము. ఆకలి గురించి దిగులు పడకము. దీక్షతోనున్న ఎడల ఆకలి ఏమాత్రమును కలుగదు. నియమము తప్పకూడదు అని వివరించను. ఒక్కొక్క దానికి ఒక్కొక్క నియమాలు అనేటువంటిది ఉంటుంది. ఆ నియమం అనేటువంటిది తప్పకూడదు. దౌమ్యుని వలన తన సంశయము తీరునట్లు అగుటతే భీముడు మాఘశుద్ధ ఏకాదశి నాడు అతి నిష్ఠతో వ్రతము చేసి ఉపవాసముండెను. అందులకి మాఘశుద్ధ ఏకాదశిని భీమ ఏకాదశి అని పిలుతురు. అంతేగాక ఓ దిలీప్ మహారాజా, పరమేశ్వరునకు అత్యంత ప్రీతికరమగు శివరాత్రి కూడా మాఘమాసమందే వచ్చును. కాన మహాశివరాత్రి మహత్యమును గురించి కూడా వివరించెదను, శ్రద్ధాలువై ఆలకింపుము అని వశిష్ఠులు వారు దిలీప్ మహారాజుతో ఇటులు పలికిరి. ఏకాదశి మహావిష్ణువునకు ఎటుల ప్రీతికరమైనదో అదే విధముగా మాఘశుద్ధ చతుర్దశి అనగా శివ చతుర్దశి, దీనినే శివరాత్రి అని అందురు. అది ఈశ్వరునికి అత్యంత ప్రీతికరమైన దినము. మాఘమాసమందలి అమావాస్యకు ముందు రోజున వచ్చేది, దీనినే మహాశివరాత్రి అని చెప్పెదము. ఇది మాఘమాసములో కృష్ణపక్ష చతుర్దశి నాడు వచ్చును. ప్రతి మాసమందు వచ్చు మాస శివరాత్రి కన్నా మాఘమాస కృష్ణపక్షములో వచ్చు మహాశివరాత్రి పరమేశునికి అత్యంత ప్రీతికరమైనది. అంటే చాలా చాలా అని చెప్పే దాంట్లో అత్యంత అని చెప్తాము. ఆ రోజు నదిలో కానీ తటాకమందు కానీ లేక నూతి వద్ద కానీ స్నానము చేసి శంకరుని పూజించవలెను. శివుని పూజించాలి. పరమేశుని అష్టోత్తర శతనామావళి సహితముగా బిల్వ పత్రములతో పూజించవలెను. అటుల పూజించి శివ ప్రసాదము అమావాస్య స్నానము కూడా చేసిన యెడల ఎంతటి పాపములు కలిగి ఉన్నను అవన్నీ వెంటనే హరించిపోయి కైలాస ప్రాప్తి కలుగును. శివ పూజా విధానములో శివరాత్రి కంటే మించినది మరి ఒకటి లేదు. కనుక మాఘమాసపు కృష్ణపక్షములో వచ్చు చతుర్దశి ఉమాపతికి అత్యంత ప్రీతిపాత్రమైనది. ఉమాపతి అంటే ఉమాదేవి యొక్క భర్త అని అర్థం అన్నమాట అండి. కాన శివరాత్రి దినమున ప్రతివారు అనగా జాతి భేదములు లేకుండా అందరూ శివరాత్రి వ్రతమును ఆచరించి జాగరణ చేయవలెను. దీనికి ఒక కథ కూడా చెప్తున్నాడండి. మున్ను శబరి నదీ తీరమందున్న అరణ్యములో కులీనుడను బోయవాడు తన భార్యా బిడ్డలతో నివసించుచుండెను. అదనమాట అండి. బోయవాడు అంటే వేటగాడు. అతడి వేట తప్ప మరొక ఆలోచన లేని కడు మూర్ఖుడు. కడు అంటే ఎక్కువగా అని చెప్పుకోవచ్చండి. మూర్ఖుడు అంటే చెప్తే వినని వాడు, కొడితే ఏడుస్తాడనేటువంటిది మన పెద్దలు చెప్తారు. వేటకు పోవుట, జంతువులను చంపి వానిని కాల్చి తాను తిని తన భార్య బిడ్డలకు, బిడ్డలు అంటే పిల్లలు, తినిపించుట తప్ప మరేదియూ తెలియదు. ఇంతకు మించి అతనికి ఏ విషయము తెలియదు. జంతువులను వేటాడుటలో నేర్పు గలవాడు, తనకి మించినటువంటి వాడు మరొకరు లేరు. అతడు క్రూర మృగములు సైతం ఆ బోయవాణిని చూచి భయపడి పారిపోయేవి. అతనిని చూస్తే క్రూర మృగాలు కూడా భయపడిపోయి పారిపోయేవిటండి. అందుచేత అతడు వనమంతా నిర్భయంగా తిరిగేవాడు. భయము నిర్భయము అంటే భయం లేకుండుట. ప్రతిదినము వలనే ఒకనాడు వేటకు వెళ్ళగా, అంటే అది ఏంటంటే మహాశివరాత్రి అన్నమాట అండి. ఆనాడు జంతువులేమీ కంటబడలేదు. సాయంకాలం అగుచున్నది. అంటే ఒక్క జంతువునైనా వేటాడకుండా నేను ఇంటికి వెళ్ళను అనుకున్నాడనమాట అండి. వట్టి చేతులతో ఇంటికి వెళ్ళుటకు మనస్సు అంగీకరించలేదు, అంటే మనస్సు ఒప్పుకోలేదు. ప్రొద్దు కుంగిపోయినను అంటే చీకటి పడిపోతోందనమాట అండి. అక్కడున్న మారేడు చెట్టుపైకి ఎక్కి జంతువుల కొరకు ఎదురు చూచుచుండెను. ఏదైనా ఒక జంతువు వస్తుందా, వేటాడకపోతానా అని చెప్పి ఎదురు చూస్తాను. తెల్లవారుతున్న కొద్ది చలి ఎక్కువై మంచు కురుస్తున్నందున కొమ్మలను దగ్గరకు లాగి చెట్టు క్రిందనున్న ఆ ఎండుటాకులు శివలింగం మీద పడటం అనేటువంటిది జరిగిందనమాట. ఆ రోజు మహాశివరాత్రి. అందులో బోయవాడు పగలంతా తిండి తినక రాత్రంతా జాగరణతో ఉన్నాడు. తనకు తెలియకపోయినను మారేడు పత్రములు శివలింగము పైన పడినవి. ఇంకేమున్నది, శివరాత్రి మహిమ బోయవానికి సంప్రాప్తించెను, అంటే రావటం జరిగింది. మాఘమాసములో కృష్ణపక్ష చతుర్దశి రాత్రి అంతయు జాగరణ, పైగా శివలింగముపై బిల్లవపత్రములు పడుట. బిల్లవపత్రములు అంటే మారేడు దళములు అండి. తిండి లేక ఉపవాసం ఉండుట, ఇవన్నీ ఆ బోయవానికి మేలు చేసినవి. అంటే ఉపవాసం ఉండాలని ఉండకపోయినప్పటికీ తిండి అనేది లేదు కాబట్టి ఉపవాసం కిందే లెక్కకొస్తుంది. జరామరణములు హెచ్చుతగ్గులు కానీ శిశు వృద్ధ భేదములు కానీ లేవు. అంటే పుట్టటం చనిపోవటం అనేది శిశువు అని కానీ వృద్ధుడని కానీ యవనుడని కానీ ఇలాంటివి ఏమి హెచ్చు తగ్గులు అంటే ఎక్కువ తక్కువ అనేటువంటి భేదాలు ఏమీ ఉండవు. పూర్వజన్మలో చేసుకున్న పాప పుణ్యములను బట్టి మనుషుడు తన జీవితమును గడపవలసినదే. అంటే భగవంతుని నిర్ణయంతో మన ప్రయత్నంతో అలా జీవనయానం గడుస్తూ ఉంటూనే ఉంటుంది. మరికొన్ని సంవత్సరములకు బోయవానికి వృద్ధాప్యము కలిగి మరణము ఆసన్నమైనది. అంటే మరణించటము అంటే చావు అనేటువంటిది దగ్గరికి వచ్చిందండి. వెంటనే యమభటులు వచ్చి వాని ప్రాణములు తీసుకొని పోవుచుండగా కైలాసము నుండి శివదూతలు కూడా వచ్చి యమదూతల చేతిలోనున్న బోయవానిని జీవాత్మని తీసుకుని శివుని దగ్గరకు పోయిరి. ఈ శివదూతలు శివుని దగ్గరకు తీసుకుని పోయారు. యమభటులు చేయనిది లేక యమునితో చెప్పిరి. ఇలా జరిగిందని యముడితో చెప్పటం జరిగింది. యముడు కొంత తడవు ఆలోచించి, తడవు అంటే కొంతసేపు, సేపు అనేది శివుని వద్దకు వెళ్ళాను. శివుడు పార్వతి గణపతి కుమారస్వామి తుంబుర నారదాది గణములతో కొలువు తీరి ఉన్న సమయంలో, అంటే వీళ్ళందరూ కూడా కొలువు తీరి ఉన్నారు, సభ అని అనుకుందామండి. ఇక ఏమని చెప్తున్నాడో, ఆ సమయంలో యముడు వచ్చి ఆయనకు నమస్కరించెను. ఎవరికి? శివుడికి వాళ్ళకి నమస్కారం. ఉమాపతి యముని దీవించి ఉచితాసనం ఇచ్చి, అంటే తనకి సరి అయినటువంటి కూర్చోవడానికి ఒక పీట లాంటిది ఇవ్వటం జరిగిందని కుశల ప్రశ్నలు అడిగి వచ్చిన కారణం ఏమని ప్రశ్నించును. అసలు కారణం ఏమిటి, ఎందుకు వచ్చావు ఏమిటని ప్రశ్నించాడు. అంతటి యముడు, మహేష, చాలా దినములకు మీ దర్శన భాగ్యము కలిగినందుకు మిక్కిలి ఆనందించుచున్నాను. మీ దర్శన కారణం ఏమనగా, ఇంతకుముందు మీ దూతలు తీసుకువచ్చిన ఈ బోయవాడు మహాపాపి, క్రూరుడు, దయాదాక్షిణ్యాలు లేక అనేక జీవహింసలు చేసి ఉన్నాడు. ఒక దినమున అనగా మహాశివరాత్రి నాడు తాను యాదృచ్ఛికంగా, అంటే చెయ్యాలని చెయ్యకుండగా అదే ఆటోమేటిక్గా అంటూ ఉంటారండి. అంటే మన ప్రమేయం లేకుండానే కొన్ని కొన్ని కార్యాలు జరుగుతూ ఉంటాయి. అటువంటిది యాదృచ్ఛికంగా అని చెప్తూ ఉంటాం అన్నమాట. జంతువులు దొరకనందున తిండి తినలేదు. జంతువులను వేటాడుటకు ఆ రాత్రి అంతయు మెలకువగానున్నాడు. అంతేకా చిత్తశుద్ధితో తాను శివలింగమును పూజించలేదు. కనుక అతనిని కైలాసము తీసుకుని వచ్చుట భావ్యమా, అంటే ఇది మంచిదేనా అన్నట్టుగా అన్నమాట అండి. అంత మాత్రమున అతనికి కైవల్యము దొరుకునా అని యముడు విన్నవించుకున్నాడు. యమధర్మరాజా, నాకు ప్రీతికరమగు మహాశివరాత్రి పర్వదినమున బిల్వ పత్రములు నాపై వేసి తిండి లేక జాగరణతోనున్న ఈ బోయవాడు కూడా పాప విముక్తుడు కాగలిగాడు. అంటే పాపము తొలగిపోయింది, పుణ్యకార్యంతో ఈ యొక్క శివ సాన్నిధ్యానికి చేరుకోవటం జరిగింది. ఈ బోయవానికి కూడా ఆ వ్రత ఫలం దక్కవలసినదే. అంటే తెలిసి చేసినా కానీ తెలియక చేసినా కానీ వ్రత ఫలం అనేటువంటిది వాళ్ళకి అందరికీ ఎలా వస్తుందో అతను కూడా అలాగే ఇవ్వాలి అని చెప్పటం జరిగింది. ఈ బోయవాడు పాపాత్ముడైనను ఆనాటి శివరాత్రి మహిమ వలన నా సాయుజ్యము సంప్రాప్తమైనది, అంటే ఆ రావటం జరిగినది అని పరమేశ్వరుడు యమునికి వివరించెను. ఆ పరమేశ్వరుడు యమునికి వివరించటం అంటే తెలియజెప్పటం అనేటువంటిది జరిగింది. ఇదనమాట అండి 11వ రోజు యొక్క మాఘ పురాణము అనేటువంటిది. అంటే భీముని ఏకాదశి వ్రతాన్ని చెప్తూ అలాగే మాఘమాసంలో వచ్చేటువంటి మహాశివరాత్రిని గురించి కూడా ఈ యొక్క అధ్యాయంలో తెలియజేయటం జరిగింది. అంటే మాఘమాసం యొక్క పురాణమే కాదండి, నదీ స్నానమే కాదు, ఉపవాస దీక్షే కాదు, ఏది చేసినా దానికి ఫలము వెయ్యింతలు అనేటువంటిది ఈ మాఘ పురాణంలో తెలియజేయబడుచున్నది. కావున ఈ మాఘ పురాణాన్ని ఈ వీడియో ద్వారా మీరు కూడా విని తరించవలసిందిగా ఈ సూర్యకుమార్ ఆ పరమేశ్వరుని కృపా కటాక్షాలు కలగాలని భావించుచున్నదండి. మరి ఇక అందరూ కూడా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళ చేత సబ్స్క్రైబ్ని చేయించండి. మరి ఇక 12వ అధ్యాయంతో మీ ముందుకు వస్తాను. మీ సూర్యకుమారి. అందరికీ ధన్యవాదాలు. ఇందులోని తప్పులుంటే ఒప్పులుగా భావించండి. ఈ యొక్క వ్రత అంటే ఈ 11వ రోజు యొక్క పురాణ కాలశం ఆ పరమేశ్వరునికి చేతులెత్తి పరమేశ్వరార్పణమస్తు, పరమేశ్వరార్పణమస్తు, పరమేశ్వరార్పణమస్తు. హరి ఓం శ్రీ గురుదేవ దత్త.